అందరికీ నమస్కారం. రేపు బుధవారం తిథి రోజున మర్చిపోకుండా ఒక గ్లాస్ నీటిలో ఉప్పును వేసి ఈ ప్రదేశంలో పెట్టండి. ఉప్పు కరిగేపోయేలోపు మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మీ సమస్య అనేది తీరిపోతుంది. అలాగే కాకుండా మీకు ఉండే చెడంతా కూడా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెప్తున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా చక్కగా ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే అవి తీరిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది మనకు పండితులు చెప్తున్నారనమాట. నీళ్ళతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితం వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. ఇందులో మనం రెండు పరిహారాలు చేయవచ్చు, చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా మీకు చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడతాయి. మంచి రిజల్ట్ తెచ్చిపెడటానికి, మీ జీవితాన్ని మారుస్తే సమస్యలు తీర్చడానికి కూడా ఉపయోగపడేవి అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ వీటిని ఒక విధి విధానంగా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ జీవితం అని మారిపోయి మీకంతా కూడా మంచి జరగడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే శుభ ఫలితం వస్తుందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్తే అంటే ఏంటంటే కనుక మనం చేయాల్సిన పరిహారాలలో ఈ యొక్క పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఎందుకంటేనండి ఈ పరిహారం చాలా శక్తివంతమైంది. ఇది చాలా శక్తితో కూడి ఉంటుంది. కాబట్టి మనం ఈ పరిహారాన్ని చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. దాన్ని మనం చూడగలుగుతాం, మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతాం అనమాట. ఎందుకంటే నీళ్లు పంచభూతాల్లో ఒకటిగా చెప్పబడతాయి. నీళ్లు నారాయణుడిగా భావించబడతాయి. అలానే కాకుండా ఉప్పు గురించి కూడా అందరికీ తెలిసిందే కదా. ఉప్పు లక్ష్మీదేవి రూపం, అమ్మవారి స్వరూపంగా చెప్పుకునే ఉప్పుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది, ఫలితం కూడా వస్తుంది. కాబట్టి చేయటం ద్వారా ఏంటంటే మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి ఆచరించండి. మనం ఏంటంటే మొదటి పరిహారం ఇంటి పరంగానే వ్యాపార స్థలాల పరంగా చేసుకోండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏమి చెప్తారు కదా, ఇంటి పరంగా ఏది చేస్తే మాకు ఫలితం వస్తుందంటే కనుక మనం కొన్ని పరిహారాలు చేస్తే ఏంటంటేనండి అవి ఇంటి పరంగా కొన్ని మాత్రమే మనకు సిద్ధిస్తాయి, కొన్ని మాత్రం మనకు అనుకూలిస్తాయి. ఆ తర్వాత ఏంటంటే కనుక కొన్ని సిద్ధించవు. సిద్ధించినప్పటికీ కూడా ఏంటంటే ఇంటికి వచ్చే వారి పరంగా కానీ, మన ఇంట్లో ఉండే మనుషుల పరంగా కానీ, లేదంటే మనం ఎక్కడికి వెళ్ళి వచ్చినప్పుడు కానీ, చావింటికి వెళ్ళి వచ్చినా, ఎక్కడికైనా సరే మహిళ ఉండి ఇంటికి వచ్చి వెళ్ళినా సరే, అలాంటప్పుడు ఏంటంటే ఆ పరిహారాలు పనిచేయవన్నమాట. ఎందుకంటే ఆ పరిహారాలకు పవర్ అనేది దిగిపోతుందన్నమాట. మనం చేసుకున్న పరిహారాలు ఏవైనా సరే అండి, ఆ పవర్ అనేది వెళ్ళిపోతుందన్నమాట. అప్పుడు అందరూ ఏమనుకుంటారంటే ఈ పరిహారం వేస్ట్, ఒకరోజు మాత్రమే ఫలితం వస్తుంది, మిగతా రోజుల ఫలితం రాదనుకుంటారు. కానీ ఎప్పుడైతే మనం మహిళ ఉండి ఇంటికి వెళ్ళి అక్కడికి వస్తుంటాం కదండి తిరిగి, ఏంటంటే మనం చేసుకునే కొన్ని పరిహారాలు ఏంటంటే కనుక వాటి యొక్క పవర్ అనేది దిగిపోతుంది, అది పనిచేయడం అయిపోతుంది అనమాట. ఏ పరిహారం చేసినా మనకు మంచి ఫలితం వచ్చేలాగా, ఫ్యూచర్ ఇచ్చేలాగా చేసుకోవాలండి. మనం మహిళ ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా దిగిపోతాయి కదా. అలాంటప్పుడు మనము ఎక్కువ ఇబ్బందులు వస్తూ ఉంటాయి, బాధపడిపోతూ ఉంటాము, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో తెలియక చాలా ఇబ్బంది గురి అవుతుంటాం కదా. అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారనమాట. ముందుగా ఏంటంటే మనము ఇంట్లో అండి వారానికి ఒకసారి పరిహారం అని చేసుకోండి. ఇంట్లో మీరు ఎంత పెద్ద సమస్య ఉన్నా, ఏ చెడు ప్రభావం ఉన్నా సరే అండి, ఏదైనా చెడు గాలి మీ ఇంటి పైన ఉన్నా సరే వెళ్ళిపోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే కాకుండా ఇంకోటి ఏంటంటే కనుక మీకు మంచి జరగడానికి, మీ ఇంట్లో శాంతి వాతావరణం అనేది ఉండడానికి, అలానే కాకుండా మీ ఇల్లు మీకు అనుకూలించడానికి, దానికి తోడు ఇంకోటి ఏంటంటే కనుక ఇంట్లో మనసుల్లో అందరం కూడా మన పిల్లలు కానీ మనం కానీ ఒక ఓపికతో ఉండడానికి ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందని శాస్త్రం చెప్తుందనమాట. కాబట్టి తప్పకుండా ఆచరించండి. దీనికి పెద్దగా రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉండే వస్తువులు, మనకు అందుబాటులో ఉండే వస్తువులు చాలా అద్భుతమైన ఫలితాలను ఇచ్చేయని వస్తువులని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఆచరించండి. మన ఇళ్ళలో నీళ్లు ఉంటాయి, నీళ్లు తీసుకొని మన పరిహారం చేసుకుంటే సరిపోతుందన్నమాట. గాజు గాజులో మాత్రమే నీటిని తీసుకోవాలంటే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే గాజు కూడా ఏంటంటే ఎంతో కొంత చెడును తీసేస్తుందన్నమాట. ఒకసారి గాజు గ్లాసును చెడును తీసుకోవడం అనుకోండి, మళ్ళీ వదలని కూడా మన శాస్త్రం చెప్తుందనమాట. కాబట్టి గాజు గ్లాసును ఖచ్చితంగా తీసేసుకొని ఇప్పుడు ఈ పని చేయండి. ఇలా చేస్తే మీకు తప్పకుండా ఫలితం వస్తుంది. ఇది ఇంటి పరంగా చేయొచ్చు, అలాగే మీరు చేసే వ్యాపారాల పరంగా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఇలా గాజు గ్లాసులో నీళ్ళని తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక మీరు ఇందులో చిటికెడు పసుపును వేసేయండి. చిటికెడంత పసుపును వేసేసి ఈ నీళ్ళు ఏంటంటే రాత్రి మనం తిన్న తర్వాత అయిపోయిన తర్వాత లైట్ల గిన్నె ఆర్పేసి మనం పడుకుంటాం కదా, మన మెయిన్ డోర్ ఉంటుంది కదండి. మెయిన్ డోర్ విషయంలో మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎడమ భాగం తలుపుకు వెనుక భాగంలో గోడ ఉంటుంది కదా మూల, ఆ మూలలో ఈ గాజు గ్లాసుల పసుపుని అలాగే నీళ్ళని పోస్తాం కదా, నీళ్ళని పోసిన తర్వాత ఆ నీటిని పెట్టండి. అలా రాత్రి అంతా కూడా ఉండనివ్వండి. ఇలా ఉండడం వల్ల ఏంటంటే మీ ఇల్లు మీకు అనుకూలిస్తుంది. మీరే పని చేసినా అంటే అనుకూలించేలాగా చేయడానికి, ఏదైనా ఇబ్బంది మీకు కలుగుతున్నట్లయితే, బాధ కలుగుతున్నట్లయితే, ధనానికి సంబంధించిన సమస్య వస్తుందనుకోండి, ఆ సమస్య తీరిపోతుంది. అలానే కాకుండా అంటే ఏంటంటే పసుపుతో పాటు ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు వేయాలన్నమాట. రాళ్ళ ఉప్పు చెడు శక్తిని తీసేస్తుంది. అలాగే కాకుండా దుష్ట శక్తుల ప్రభావాలను కూడా లాగేసుకుంటాయి. అలానే కాకుండా ఇంకోటి ఏంటంటే రాళ్ళ ఉప్పు చెడు శక్తి నుంచి మనం బయటపడేసి మనకంతా కూడా మంచి జరిగేలాగా చూస్తుంది అనమాట రాళ్ళ ఉప్పు. పసుపు కూడా అంటే ఏంటంటే శుభాలు సూచిస్తుంది, శుభాలు మాత్రమే జరిగేలాగా ఆ పసుపు మనకు పనిచేస్తుంది. కాబట్టి పసుపు రాళ్ళ ఉప్పు వేసి చక్కగా నీళ్ళలో ఏంటంటే కనుక తలుపు వెనకాల గోడ ఉంటుంది కదా, గోడ మూలలో పెట్టుకోండి. పెట్టుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మూలల్లోనే ఎందుకు పెట్టాలంటే మన ఇంట్లో ఎక్కువగా చెడు ఉండేది, మన ఇంట్లో ఎక్కువగా చెడు అనేది వ్యాప్తించేది ఎక్కువగా ఇంటి మూలలోనే, ఇంటి గది యొక్క మూలలోనే చెడు అనేది అధికంగా ఉంటుంది. ఇంట్లో ఎక్కడ కూడా చెడు ఉండదన్నమాట. ఎక్కువగా ఉండేది మూలలో. కాబట్టి ఆ మూలలో నుంచి చెడు వెళ్ళిపోవాలి అంటే ఈ పని ఖచ్చితంగా చేయాలి. అంటే ఎటు నుంచి వచ్చినా కానీ మూలల్లో నుంచి తిష్ట వేస్తుందని కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇక మూలలో ఉన్న మన ఇంట్లో ఉన్న సరేనండి, మనకు తెలియకుండా ఏదైనా నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి ఉంటూ ఉంటాయి అన్నమాట. అప్పుడప్పుడు చెడుగాల ప్రభావం కూడా ఉంటుందన్నమాట. వాళ్ళని తిప్పి కొట్టడానికి చక్కగా ఉండడానికి ఉపయోగపడే the best పరిహారం ఇది చేయండి. మన గాజు గ్లాసులో నీళ్లు పోసి ఒక స్పూన్ అంత రాళ్ళంతా చిటికెడు పసుపు వేసేసి చక్కగా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎడమవైపు వస్తుందన్నమాట. నార్మల్గా కొంతమంది కుడివైపుకు రావచ్చు, కొంతమందికి ఎడమవైపు రావచ్చు. మన డోర్ తీయగానే మీకు రెండు డోర్లు ఉన్నా సరే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో ఎడమవైపు మాత్రం పెట్టుకోండి. అలా పెట్టేసుకొని రాత్రంతా కూడా వదిలేసి పడుకోండి. ఉదయం లేచిన తర్వాత ఆ నీళ్ళని తీసుకొని చక్కగా మీకు కాలువలు ఉన్నా లేదంటే నార్మల్గా ఏంటంటే పల్లెలో మోరీలు అంటాము, ఇవన్నీ అంటాం కదా, అక్కడ పోసేయండి. పోసేసిన తర్వాత ఇక ఆ నీటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో పోసుకోకండి. మీరు చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది అధికంగా పెరగడానికి అవకాశం ఉంటుందన్నమాట. మళ్ళీ మనకేంటంటే మనది మనకే తాకించుకున్న వాళ్ళు అమ్ముతాం కాబట్టి ఆ నీళ్ళని బయట పడేయండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. గ్లాస్ కడిగేయండి. ఇంకా చాలా వారానికి ఒకసారి చిన్న పరిహారం చేయండి. ఇంకా మర్చిపోయిన 15 రోజులకు ఒకసారైనా సరే, ఇలా నెలకు ఒకసారైనా సరే చేసుకోండి. మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. చేసిన తర్వాత మీరు అంటారు ఖచ్చితంగా బాగుందండి, మాకు చాలా బాగా ఉపయోగపడింది, మంచి రిజల్ట్ వచ్చిందని. రిజల్ట్ ఖచ్చితంగా వస్తుందండి, చాలా వరకు కూడా సిద్ధిస్తుంది, అనుకూలిస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని కూడా మారుస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయము. ఇంట్లో ఐకమత్యతో ఉండడం, మనశ్శాంతితో ఉండడం, ప్రశాంత వాతావరణం నెలకొనలాగా చేయటం, అలాంటి ప్రశాంతంగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణమని పరిహారం తర్వాత చూడవచ్చు, చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఏంటంటే చాలామంది కూడా చేస్తారండి, అన్నీ అందరినీ చేసుకుంటాం, అది చేసుకుంటాం అని ఎవరు చెప్పుకోరు, ఎవరి ఇళ్ళలో వాళ్ళు చేసుకుంటారు. చూడం కదండి, మనం చేసుకోవడం వల్ల మనకు పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు, ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఇది మొదటి పరిహారం ఆచరించి ఫలితం అనేది పొందండి. రెండో పరిహారం విషయానికి వచ్చినట్లయితే మనకేంటంటే గుర్తుపెట్టుకుని చాలామందికి కూడా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఎంత హాస్పిటల్కి వెళ్ళి చూసుకున్నా, ఎంత హాస్పిటల్కి వచ్చి చూపించుకుంటున్నాము, డబ్బు ఖర్చు అయిపోతుంది, మాకు ఫలితం రావటం లేదు, ఎందుకనంటే ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, నా దృష్టి ఉన్నప్పుడు కూడా ఇలా అనారోగ్య సమస్యలు వస్తాయి. చెడు కన్ను ఉన్నప్పుడు కూడా ఎక్కువగా అనారోగ్య సమస్యలు వస్తాయి. అలానే కాకుండా తెలిసి తెలియక ఏదైనా రోడ్డు మీద దాటినప్పుడు, తొక్కినప్పుడు, చెడు వారు మనకు ఎదురొచ్చినప్పుడు మనకి ఇలా తెలుస్తుందని వాళ్ళు తెలుస్తుందని తెలియదు కదా, సందేహం రాదు కదా. కానీ మనకు ఒకవేళ బలహీనంగా ఉన్నట్లయితే ఎవరైనా వచ్చినా సరే అది తాకడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి దాని నుంచి మీరు బయటపడాలన్నా, చాలా అద్భుతమైన రిజల్ట్ రావాలన్నా సరే ఇప్పుడు చెప్పిన ఈ పరిహారం అనేది ఆచరించండి. ఈ పరిహారం కనుక మీరు చేసుకున్నట్లయితే మీ అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. మీరు రెండో రోజే ఖచ్చితంగా అండి 100% గుర్తుపెట్టుకోండి. ఈరోజు సాయంత్రం చేస్తే రేపు సాయంత్రం వరకు మీకు అనారోగ్య సమస్య తీరిపోతుంది. మళ్ళీ మీరు అనుకోండి ఈ పరిహారం వేస్ట్ అండి, అంత మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అంత మంచి ఫలితం అయితే మీరు చూడగలుగుతారనమాట. గ్లాసులో నీటిని తీసుకొని అందులో ఒక స్పూన్ రాళ్ళంతా వేసేసి చిటికెడన్ని ఆవాలు, చిటికెడంత కుంకుమ, ఈ మూడు కూడా ఏంటంటే పరమ పవిత్రమైన, చాలా శక్తివంతమైన, చాలా శక్తితో కూడుకునేటి అనమాట. ఈ మూడు ఏంటంటే చెడు శక్తులను అలాగే చెడు ప్రభావాలను దూరం చేసేసి మనకంతా కూడా మంచి జరిగేది శుభ ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాలు మార్చేయన్నమాట. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు తీరడానికి, ఏదైనా చెడుగాలి మన పైన ఉంటే దాన్ని బయటపడడానికి, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మనకంతా కూడా మంచిగా మన యొక్క శరీరం మనకు సహకరించడానికి, బాగుండడానికి, మనకి ఏదైనా సరే బై మిస్టేక్లో మనకు వచ్చి తాకినా, గాలి రూపంలో తాకినా, లేదంటే ఏదైనా సరే మన సంపాదించుకుంటే ఓర్వలు లేకుండా దిష్టి పెట్టే వాళ్ళు ఉంటారు కదా, మనకు కొంచెం రెడీ అయితే కూడా దిష్టి తాగుతూ ఉంటుంది కదా, అన్నీ కూడా ఒకటేసారి మనకు లేవకుండా పడేస్తాయి అన్నమాట. అలా పడేసినప్పుడు చాలా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. కాళ్ళు లాగడం అంటే బాగా కడుపు నొప్పి లేవటం, గుబులు గుబులుగా ఉండటం, మనం ఏం చేస్తున్నాం మనకే తెలియక అట్లే ఉండిపోవడం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇబ్బంది కలగడం, దానికి తోడు ఏంటంటే బాగా తలనొప్పి, మెడలు గుంజడం, ఇవన్నీ సర్వసాధారణంగా లక్షణాలు. ఆరోగ్యం బాగాలేనప్పుడు ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి. మనం హాస్పిటల్కి వెళ్ళి చూయించుకున్న వాటికి కూడా ఫలితం రాలేదనుకోండి, ఏమి ప్లాన్ చెప్పు రిజల్ట్ వచ్చిందనుకోండి, అలా మంది ఏడుపులు మంది చూసి ఓర్వలేక దిష్టి పెట్టడం మంది చాలా వరకు కూడా మనపై ఎడవటాలు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే అలాంటి వాటి గురించి బయటపడడానికి the best పరిహారం, నీళ్ళు తీసుకున్నామా గ్లాసులో అందులో ఒక స్పూన్ అంత రాళ్ళపు మాత్రం వాడాలి. మీరు వంటలో వాడండి, రాళ్ళ పుట్టు లేకపోతే పరిహారం చేయకండి, గుర్తుపెట్టుకోండి. ఇలా ఏంటంటే ఆచరించండి. ఇలా చేసేసి ఫలితం అనేది పొందండి. గ్లాస్ తీసుకున్నాం, ఒక చెంచంతో ఉప్పు పోసామా, టీ స్పూన్ అంత ఉప్పును పోసామా, ఆ తర్వాత చిటికెడు కుంకుమ, తర్వాత ఆవాలు వేసామా, చెప్పుతో లేదా తిప్పాలి. అలా తిప్పిన తర్వాత నీళ్ళని తీసుకొని బయటపడేయండి. మీకు బయట పోసుకొని వీలు లేకపోతే మీకు బయట వాష్ బేసిన్స్ ఉంటాయి కదండి, కొంతమంది సిటీలలో కూడా ఇబ్బంది కలుగుతుంది కదా, అలాంటి వాళ్ళు వాష్ బేసిన్లో పోసి ఆ గ్లాసు కడిగి ఇంటికి తెచ్చుకోండి. అలాగే మీరు ఏంటంటే ఈ పరిహారం చేసిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడుక్కొని మీకు బాగుంటుంది, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది మీ జీవితంతో.